అయా నాయన, ఈ కూడిక నాయన, ఈ ఏర్పాటు ప్రభ ఎందు నిమిత్తమైతే ప్రభ ఏర్పాటు చేసి ఉన్నారో ప్రభ, మాకంటే నీకు ముందుగా ప్రభ తెలిసి ఉన్న దేవుడవు గనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా. అయా, ఈ స్థలములోనైనా నీ బిడ్డలైనటువంటి వారు ప్రభ ఇంతవరకు ప్రభ విన్న వాక్యాన్ని బట్టి ప్రభ, అయా ఇంతవరకు ప్రభ నీ దాసులు నాయన తండ్రి ఏమైతే నిలవబడి ప్రభ వాక్యాన్ని ప్రభ విత్తి ఉన్నారో ప్రభ, పరి ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభ అవి విత్తబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవానికి స్తోత్రములు ప్రభ. ఎన్ని అర్హత లే అయినప్పటికీ నీ ప్రభ, అయా ఒక ప్రత్యేక రీతిలో ప్రభ ఈ దినము తండ్రి నీ సన్నిధిలో నన్ను ఆహ్వానించుకొని ప్రభ పేరు పెట్టినైనా మీరు పిలిచి ప్రభ నన్ను ఎంతగానో తండ్రి ఈ దినమున తండ్రి వీరి మధ్యలో ప్రభ నిలవబెట్టుకొని తండ్రి అయా నిన్ను కీర్తించుటకు, ఘనపరచుటకు, ప్రార్థించుటకు దేవా.